హాయ్ అండి అందరికీ. మాఘమాసంలో కూడా రకరకాల పూజలు అయితే చేస్తుంటారు. ఇప్పుడు నడుస్తున్న మాసం మాఘమాసం కనుక మా మమ్మీ అయితే రామదేవుని పూజ అయితే స్టార్ట్ చేసింది. అలాగే మాఘ ఆదివారపు పూజలు కూడా చేస్తుంది. ఈరోజు మాఘ ఆదివారం అలాగే పౌర్ణమి కనుక మా మమ్మీ అయితే మాఘ ఆదివారపు పూజనైతే చేసుకుంటుంది. ఏ విధంగా చేసిందో నేనైతే మీకు చూపిస్తున్నాను. ఉదయాన్న నాలుగున్నరకి లేచి సూర్యదేవునికి గండదీపాన్ని అయితే పెట్టింది. గండదీపం అంటే మనకున్న గండాలన్నీ గట్టెక్కించమని సూర్యభగవానుని వేడుకున్నట్టంట. ఈ చలిమిడితో సూర్యుడిని చంద్రుడిని తయారు చేసి ప్రసాదంగా పెట్టింది. చూడండి, ప్రసాదాన్ని అయితే పెట్టేసింది. గండదీపం అంటే ఒక రాగి బిందెలో గండదీపం అంటే ఒక రాగి బిందె నిండుగా నీళ్ళు వేసి అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒక చిల్లర రూపాయి వేసి అలంకరించుకున్నాక దానిపైన ఒక ప్లేట్ పెట్టి అందులో నెయ్యి వేసి వత్తి వేసి అయితే వెలిగించాలి.
దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాక.
దీన్నే గండదీపం అని అంటారు. ఇలాగా మొక్కుకున్న వాళ్ళైతే గండదీపాన్ని అయితే పెడతారు. లేదు నార్మల్గా కూడా ఈ మాఘ ఆదివారం నోము కూడా నార్మల్ దీపాలతో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. కొంతమంది సూర్యదేవుని ఫోటో పెడతారు, కొంతమంది సాక్షాత్తు సూర్యదేవుడే ఎదురుగా ఉన్నారు కదా ఇంకా ఫోటో ఎందుకని ఫోటో పెట్టుకోరు, అద్దం పెట్టుకొని అందులో అయితే పూజ చేస్తారు. ఇక్కడ మా మమ్మీ అయితే ఫోటో పెట్టేసుకుంది. లాస్ట్లో నేనైతే ఫోటో క్లియర్గా చూపిస్తాను. ఇలా ఏడు కాటుక లక్ష్ములు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక పసుపు కుంకుమ వాటిపై వేసి వాటిపై ఒక్కొక్క చిక్కుడు ఆకులు అయితే వేయాలి. మాకు ఇక్కడ చిన్న చిక్కుడు ఆకులు అయితే దొరికాయి. మీకు పెద్దవి దొరికినట్టయితే పెద్దవి వేసుకుంటే ప్రాబ్లం ఉండదు. మాకు అందుబాటులో అరిటాకులు ఉన్నాయి కాబట్టి అరిటాకులు వేసి దాని మీద ఒక చిన్న చిక్కుడు ఆకులు అయితే పెట్టేశాము. ఎందుకంటే చిన్న చిక్కుడు ఆకుల్లో మేము వేసిన పళ్ళు రకాలైతే పట్టవు కాబట్టి అరిటాకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిపై చిక్కుడు ఆకులను అయితే పెట్టేస్తున్నాము. సూర్యదేవుడు మనకి ఏడు గుర్రాలపై కనిపిస్తారు కాబట్టి ఆ ఏడు గుర్రాలకి ఇలా మనం పూజ చేసుకుంటున్నాం. ముందు పెట్టిన పెద్ద పళ్ళెంలో సూర్యభగవానుడికి ఇలా ఆకుల్లో పెట్టిన ప్రసాదాలన్నీ కూడా ఏడు గుర్రాలకి అనమాట. అలా ఏడు గుర్రాలు అనకుండా ఐదు రెండని చెప్తూ ఉంటారు. మెయిన్ ఈ పూజకు కావాల్సినవి రేగిపండు, ఇంకా మాకు ఇక్కడ చిక్కుడుకాయలు అయితే దొరకలేదు. మా మమ్మీ చిక్కుడు పిక్కలతో చిన్నగా అయితే చేసింది, లాస్ట్లో మీకు కనిపిస్తుంటుంది. ఆకుపైన రేగుపండు, చెరుకు ముక్క అన్నిటినీ కూడా వేస్తుంది ఒక్కొక్కటిగా.
అలాగే ప్రతిది కూడా వినాయకుడికి ఒకటి ముందే తీసి పెట్టేసింది. ఖర్జూరాన్ని అయితే వేస్తుంది. మనకి అందుబాటులో ఉన్న అన్ని రకాల పళ్ళుని కూడా మనం వేసుకోవచ్చు. ఇదే వేయాలని స్పెసిఫిక్గా ఏం లేదు. ఖచ్చితంగా కావాల్సినవి రేగిపండు, చిక్కుడు ఆకులు, మిగతా పళ్ళు రకాలన్నీ మన శక్తి నిమిత్తం మనం పెట్టుకోవచ్చు. ఇంకా దానిమ్మ పండు యొక్క గింజల్ని కూడా వేస్తుంది. అరటిపండు ముక్కల్ని కూడా వేసేసింది. కిస్మిస్, చాలా రకాల పళ్ళునైతే వేసింది. సరిగ్గా కనిపించలేదు, చిన్న చిన్నవిగా వేస్తుంది కదా ముక్కలు చేసి. చలిమిడిని కూడా పెట్టమన్నాను, పెడుతుంది మా మమ్మీ. నేను చేసి ఇచ్చాను చలిమిడి ఉండల్ని. పెసరపప్పు వేసి దానిపైన బెల్లం ముక్క కూడా పెట్టేసింది. పువ్వులుంటే పువ్వుల్ని కూడా ఒక్కొక్కటిగా వేస్తారు. ఇక్కడ మాకు పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నవే ఫొటోస్కి ఇంకా బిందెకైతే దండగా గుచ్చి పెట్టేశాం. ఈ పూజకి చాలా చిన్న కథ అయితే ఉంటుంది. మా అమ్మమ్మ గారైతే డైరెక్ట్గా తన నోటితోనే చెప్పేస్తారు. ఇక్కడ మా మమ్మీ బుక్లో చూసి అయితే చదివింది. పూజ అంతా చాలా బాగా అయితే జరిగింది. హారతి ఇచ్చేస్తున్నాం. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి మూర్తికి మేము ఇక్కడ హారతిని అయితే చూపించాం. ఇంకా కింద మనం ఏర్పాటు చేసుకున్న సూర్య భగవానుడికి అయితే హారతి ఇస్తున్నాం. ఇది మాఘాదివారపు పూజ అయితే అయిపోయింది. రామదేవుని పూజ కూడా చాలా బాగా జరిగింది. ఈ పూజ యొక్క విధానం కావాలంటే నెక్స్ట్ వీక్ నేను పోస్ట్ చేస్తాను, కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe our channel.